హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజు అయితే నేను మన కారంపూడి పల్నాడు జిల్లాలో అయితే రావడం జరిగిందండి. ఫస్ట్ టైం ఇక్కడ లేఅవుట్ వెంచర్ అయితే వేయడం జరిగింది. సో దాన్ని చూద్దామని రావడం అయితే జరిగిందనమాట. ఈ లేఅవుట్ వెంచర్ యొక్క మెయిన్ విషయాలు కనుక చూసుకున్నట్లయితే కంపెనీ పేరు వచ్చేసరికి SV Brindavan Sri Chaitanya groups వాళ్ళైతే ఈ ప్రాపర్టీ అయితే వెంచర్ అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. రేరా అప్రూవల్ డెవలప్మెంట్స్ అయితే చేస్తున్నారండి. సో డెవలప్మెంట్స్లో కనుక చూసుకున్నట్లయితే మనకి మెయిన్గా రోడ్స్ కానివ్వండి, థర్టీ ఫీట్ రోడ్స్ ఇంటర్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫార్టీ ఫీట్ రోడ్డు మీరు చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అయితే ఇస్తున్నారు. అట్లాగే మనం ఇక్కడ గమనించినట్లయితే మనకి హౌసింగ్ కన్స్ట్రక్షన్స్ కూడా వీళ్ళు మొదలు పెట్టడం అయితే జరిగిందండి. అది కూడా మన బెస్ట్ కన్స్ట్రక్షన్స్ ఏదైతే మోడర్న్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవి కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఈ వెంచర్కి దగ్గరగా హైలైట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇది మొట్టమొదటిది కారంపూడిలో ఫస్ట్ లేఅవుట్ వెంచర్ అండి. అప్రూవ్డ్ లేఅవుట్ వెంచర్ అనమాట. సో చాలా అయితే వెంచర్స్ అయితే ఉన్నాయి కానీ అవన్నీ కూడా నాన్ లేఅవుట్స్. ఇదైతే approved layout venture. And అమెరికన్ ఇంటర్నేషనల్ స్కూల్కి కేవలం ఒక ఐదు వందల మీటర్ల దూరంలోనే ఈ వెంచర్ అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం వీళ్ళు వెంచర్ అయితే వేయడం అయితే జరుగుతుంది. And bus stand one and half kilometre దూరంలో అయితే ఉంది కారంపూడి బస్ స్టాండ్. నలభై అడుగుల రోడ్లు, thirty three feet road, C C roads అయితే డెవలప్మెంట్స్ అయితే చేస్తున్నారు. అండ్ విద్యుత్ సౌకర్యం కానీ డ్రైనేజ్ సౌకర్యం కానీ అన్నీ కూడా డెవలప్మెంట్స్ అయితే బాగున్నాయండి. ఇది అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మనకి రేపు భవిష్యత్తులో ఎలాంటి మార్టిగేజ్ లోన్స్ పెట్టుకోవాలనుకున్నా లేదంటే హౌస్ కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలన్నా పర్మిషన్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ అయితే అవుతుంది. సో ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు మనం శ్రీ చైతన్య గ్రూప్స్ మేనేజింగ్ డైరెక్టర్లో ఒకరైన సామినేని వెంకటేశ్వరరావు గారితో మనం ఒకసారి అయితే మాట్లాడదామండి. ఒకసారి సార్కి అయితే నేను స్విచ్ ఆన్ అయితే చేస్తున్నాను కెమెరా. సార్ నమస్తే సార్.
ఓకే, thank you అండి.
సార్
మీరు వచ్చినందుకు చాలా సంతోషం. ఇవి చాలా విషయాలు మీరు ఆల్రెడీ మీరు చెప్పున్నారు. సో ఈ ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో జనరల్గానే అప్రూవ్డ్ లేఅవుట్స్ చాలా తక్కువగా ఉన్నాయండి. సో బట్ అందుట్లో కారంపూడి కేంద్రం అనేది ఇటు నర్సరావుపేట నుండి నాగార్జున సాగర్కి కానివ్వండి, అటు వినుకొండ నుంచి దాచేపల్లి హైదరాబాద్ హైవే రూట్కి కానివ్వండి అందుబాటులో ఉంది. త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి పారిశ్రామిక ప్రాంతంగా కూడా ఉంది. ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ ఎక్కువగా మనకి ఈ ప్రాంతంలో కొత్తగా కూడా చాలా పర్మిషన్స్ తెచ్చుకుని ఉన్నారనేది చూస్తూ ఉన్నాం. సో బట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులు ఏంటంటే ఈ ప్రాంతంలో పల్లెటూర్లు కానివ్వండి, మన మండల కేంద్రం కానివ్వండి, ఇరుకిరుకుగా ఉండే వాతావరణం ఉంది. ఆ వాతావరణం నుంచి ఎవరైనా సరే బయట ఈరోజు మంచి ఫెసిలిటీస్, మంచి రోడ్లు సౌకర్యంగా ఉంటే బాగుంటుంది. కారు బజార్లో పెట్టుకోవాలి, అదేవిధంగా బైక్ బజార్లో పెట్టుకోవాలి, హౌస్ ఉంటుంది, కానీ ఆ వసతులు సౌకర్యాలు అంత ఇదిగా లేవు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే పర్మిషన్స్ లేఅవుట్స్ అనేవి ఈ ప్రాంతంలో అసలు లేవు. ఈ మండల కేంద్రాన్ని పరి పరిశీలిస్తే అసలు లేవు. మేము ఇక వీటన్నిటిని ఆలోచించి మాకున్నటువంటి ఈ మంచి ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, మంచి గ్రీనరీ ఉంది. అదేవిధంగా మేము ఈ సౌకర్యాలన్నీ కూడాను అందుబాటులో ఏర్పాటు చేస్తున్నాము. ప్లస్ మాకు వచ్చేసి ఈ కన్స్ట్రక్షన్స్ ఒక అపార్ట్మెంట్ ఒకటి ప్లాన్ చేసుకున్నామండి. అదేవిధంగా అదేవిధంగా మనం ఇండివిజువల్ హౌస్లు కూడాను కన్స్ట్రక్షన్కి రెడీ చేసుకున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని ఏర్పాటు చేయదలిచాము. రెండోది ఈ డ్రైనేజ్ కూడాను మాకు మంచి సౌకర్యవంతంగా బయటికి వెళ్ళటానికి వీలుగా ఉంటుంది. ఎక్కడా కూడాను ఆ నిర్మాణాలకి ఎప్పటికీ ఆటంకం కాకుండా ఉంటుంది. ఈ ఈ వసతుల్ని, ఈ సౌకర్యాలని మన ప్రాంతంలో వినియోగించుకోవడానికి మంచి సదవకాశం ఇది. దీన్ని ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. కేవలం కన్స్ట్రక్షన్నే ప్రధాన మోటివ్గా తీసుకొని పనిచేస్తున్నాము. మంచి కాలనీగా చుట్టూ కాంపౌండ్ నిర్మాణం కానివ్వండి, లేకపోతే సోలారు ఫెసిలిటీస్ కానివ్వండి, ఏదైనా సరే మంచి సౌకర్యవంతంగానే ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఒక్కసారి ఎవరైనా ఈ ప్రాపర్టీ సొంతగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఈ ప్రదేశాన్ని వీక్షించితే గనక ఎవరైనా సొంతంగానే దాన్ని అర్థం చేసుకోగలరని చెప్పనేసి మేము భావిస్తున్నాం. వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడాను వెంటనే వాళ్ళు చాలా స్పీడ్గా తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలి అనేటటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేయటం, కొంతమంది ఆల్రెడీ సేల్స్ కూడా బాగా జరుగుతున్నాయండి. ఇది దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రాంతంలో ప్రజలు దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఓకే, thank you అండి.
ఇప్పుడు హౌసెస్ ఎన్ని సెంట్లలో కడుతున్నారు? ఎన్ని సెంట్ల ఫ్లాట్స్ అయితే ఉన్నాయి సార్?
జనరల్గా అండి త్రీ పాయింట్ ఫైవ్ నుండి నైన్ సెంట్స్ వరకు ఉన్నాయండి. కమర్షియల్ టెన్ సెంట్స్ ఉన్నాయండి. వచ్చేసి నైన్ సెంట్లు అనేది ఏంటంటే మంచి గెస్ట్ హౌస్గా పెద్ద విల్లా వేసుకోవాలనుకునే వాళ్ళకి మంచి వినియోగం ఉంటుంది. ప్లస్ ఫోర్ సెంట్లు ఇదిగా ఉంటుంది. అయితే మేము మూడు సిస్టమ్స్ అండి. ఒకటి లగ్జరీలో కూడా హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. మంచి ఏఐ టెక్నాలజీని వినియోగించి ఈ ప్రాంతంలో లేనటువంటి కొత్త ఆర్కిటెక్చర్ డిజైన్స్ని మేము ప్రిపేర్ చేసుకొని ఉన్నాము. రెండోది ఏంటంటే ఎకానమీలో కూడా ఎకానమీలో కూడా ఎవరన్నా నేను ఎక్కువ డబ్బులు పెట్టుకోలేను అనుకున్న వాళ్ళకి వాళ్ళకి అందుబాటు రేట్లో కూడా సౌకర్యవంతమైనటువంటి హౌస్ నిర్మాణం చేయడానికి మేము ప్రిపేర్ అయి ఉన్నామండి.
ఇక్కడ మీకు మన వెంచర్లో డెవలప్మెంట్స్ చూసుకుంటే పార్క్, చిల్డ్రన్స్ పార్క్ ఇవన్నీ డెవలప్మెంట్స్ ఉన్నాయండి.
ఓకే అండి, మంచి ప్రశ్న. నేను ఇప్పుడు ఆల్రెడీ పార్క్ ఒక పార్క్ అయితే డెవలప్ చేశాము. రెండు వైపులా పార్కులు ఉన్నాయి, మిడిల్లో హౌసెస్ ఉంటాయి. చాలా చిల్డ్రన్ స్పేస్ కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, అంతా ఆ రకమైనటువంటి ఫెసిలిటీని కూడా ఏర్పాటు చేస్తున్నామండి.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఎలా ఉందంటారు సార్?
అసలు అండర్ గ్రౌండ్ వాటర్ చాలా చక్కగా ఉంటుందండి. అసలు ఫ్లోరిన్ రహితంగా ఉంటుంది. ప్లస్ టీడీఎస్ కూడా మంచి వాల్యూస్తో ఉంటుంది. డైరెక్ట్గానే వినియోగించుకునేటటువంటి మంచి వాటరు. ప్లస్ ఎటువంటి సమ్మర్లో కరువు ప్రాంతం వచ్చినప్పుడు కూడా నీళ్లు ఇక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ చాలా చక్కని వాటర్ అండి.
సో ఇప్పుడు మన సెంట్ రేట్ ఎంత ధర పెడుతున్నారు సార్?
సార్ ఇప్పుడు అంటే మేము ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి, ఫైవ్ పాయింట్ ఫైవ్ అబవ్ ఉన్నాయి. బిట్ని బట్టి పదివేలు అటు ఇటుగా వాళ్ళ క్రాస్ వాటిని బట్టి జరుగుతున్నాయండి సేల్స్ అనేది. ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్స్ ఈ ఫిబ్రవరి నెలలో స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అంటే మంచి రోజులు వస్తాయని చెప్పి ఆగాము. ఇంకా అవి స్టార్ట్ చేసామంటే కాస్త ప్రైస్ కూడాను హైప్ అవుతాయి అనేది చూసే వచ్చే వాళ్ళ పరిస్థితిని బట్టి కూడా అనుకుంటున్నామండి.
Okay sir, thank you. So చూశారు కదండి, మెయిన్ మెయిన్ కోర్ వచ్చేసరికి మెయిన్గా ఇక్కడ మనం కారంపూడిలో వస్తే గ్రామం అనేది చాలా, అంటే కారంపూడి టౌన్ అనేది చాలా ఇరుగ్గా ఉంటుంది. అండ్ రోడ్స్ కూడా చిన్న చిన్న రోడ్స్ అయితే ఉన్నాయి. ఫారెన్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటే కొంచెం చిన్నగా ఉంది ఇది అని ఎక్కువ రోజులు కూడా స్పెండ్ చేయలేకపోతున్నారు. సో వాళ్ళకంటూ ఒక బెస్ట్ వేలో ఇప్పుడు మనకైతే హైదరాబాద్ సిటీలో కానివ్వండి, గుంటూరు సిటీలో కానీ ఎట్లాగైతే రేరా అప్రూవల్ కలిగిన ఫ్లాట్స్ when ventures చేస్తారో అట్లాగా మన ఊర్లో వెయ్యాలని చెప్పి వెంకటేశ్వరరావు గారు పట్టుబట్టి ఈ ఏడు పాయింట్ రెండు ఐదు ఎకరాల్లో మనకి డెవలప్మెంట్ చేయడం అయితే జరుగుతుందండి. అది మనకి వచ్చేసేసరికి రేరా అప్రూవల్ డెవలప్మెంట్స్తో అయితే డెవలప్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో రేటు కూడా చాలా రీజనబుల్గా అయితే పెట్టారు. ఏదైతే నాన్ లేఅవుట్ రేట్ ఉందో దానికన్నా సేమ్ అదే దగ్గర దగ్గరగా అదే లే లేఅవుట్ ప్రైస్కి హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇస్తామని చెప్పి అయితే చెప్తున్నారు మనకి. సో అన్నీ కూడా బెస్ట్ ఏదైతే ఇవ్వాలో, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అన్నీ కూడా మోడ్రన్ కావాలనుకుంటున్నారండి. అలాంటి మోడ్రన్ హౌసింగ్ కూడా మనం ఎందుకు ఇవ్వకూడదని, అది కారంపూడిలో పల్నాడు జిల్లాలో ఎందుకు ఇవ్వకూడదని చెప్పి ఫస్ట్ టైం అండ్ ఇది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో నేను కూడా విజయవాడ నుంచి ఎంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడికి రావడం కూడా మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇది అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి. సో ఇలాంటి బెస్ట్ లేఅవుట్స్, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ అయితే ఇస్తానండి. సో మీకు ఈ ప్రాపర్టీ మీద మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు అండ్ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు కారంపూడి వెంచర్ అని కనుక తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. Thank for watching S B Associate Nazeer.